దివంగత నటి సౌందర్య గారి నటనని అభిమానించని వారు ఎవరూ ఉండరు. సౌత్లో సౌందర్య గారికి విపరీతమైన క్రేజ్ ఉంది. గ్లామర్ పాత్రలకు ఆస్కారం ఇవ్వకుండా అప్పటి స్టార్ హీరోయిన్లందరికీ గట్టి పోటీ అయితే ఇచ్చారు. అయితే సౌందర్య గారి తర్వాత అంతలా ఫ్యామిలీ ఆడియన్స్ని తన నటనతో, హోమ్లీ లుక్స్తో కట్టిపడేసే హీరోయిన్స్ అయితే ఇప్పటికీ లేరనే చెప్పుకోవచ్చు. స్నేహ లాంటి వాళ్ళు సౌందర్య గారి స్థానాన్ని భర్తీ చేస్తారని అనుకున్నప్పటికీ ఆమె ఎక్కువ కాలం ఇండస్ట్రీలో అయితే కొనసాగలేకపోయింది. సౌందర్య అప్పట్లో ఉన్న స్టార్ హీరోస్ అందరితోనూ యాక్ట్ చేశారు. అయితే అప్పట్లో ఒక అమ్మాయి తప్ప అనే చిత్రం కోసం చాలామంది హీరోయిన్ని అడిగారట. ఎవరూ ఒప్పుకోలేదట. కథలో హీరోయిన్ పాత్రకి ఇంపార్టెన్స్ ఉండేది ఎవరికి అర్థం కావడం లేదు. కానీ నిత్యామీనన్కి కథ చెప్పగానే ఒప్పేసుకుందట. హీరోయిన్ పాత్రలో ఉన్న ప్రాధాన్యతని పసిగట్టే టాలెంట్ నిత్యామీనన్కి ఉందనే చెప్పుకొస్తున్నారు. అయితే సౌందర్య గారు ఒక అద్భుతం అంతే, ఆమెకి తిరుగులేదు. ఆమె తర్వాత ఆ స్థాయి హీరోయిన్లు ఎవరా అని చూస్తున్నప్పటికీ అప్పట్లో సమంత వచ్చింది. సమంత యాక్టింగ్ విషయంలో బంగారం అనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నిత్య మీనన్. సమంత బంగారం అయితే నిత్య మీనన్ ప్లాటినం అంటూ చోటా కే నాయుడు చెప్పుకొచ్చారు. అయితే సౌందర్యతో నిత్యా మీనన్ని పోల్చడం కొంతవరకు ఓకే అని చెప్పుకొచ్చారు. కానీ సమంతను పోల్చడం ఏంటి అని అంటున్నారు. సౌందర్య గారి స్టైల్, సమంత స్టైల్ పూర్తిగా వేరు. వీళ్ళిద్దరిని పోల్చి చూడలేమని అంటున్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.